తెలుగువారి number 1 choice Telugu matrimony.
Ravichandra Reddy గారు నమస్తే సార్.
నమస్తే అండి ప్రసాద్ గారు.
సార్, తాజాగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఆయనకి ఏసీబీ కోర్టులో బెయిల్ వచ్చింది. దాని తర్వాత పాస్పోర్ట్కి అప్లై చేసుకున్నారు, అది కూడా ఓకే అన్నారు. సో రేపు యుఎన్ఓ సమావేశాలు కూడా వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది, అంతా క్లియర్గానే ఉంది. ఈ లోపల సిట్ వచ్చి సోదాలు నిర్వహించింది. సో ఈ సోదాలు నిర్వహించడం, ఇప్పుడు హైకోర్టులో ఆ బెయిల్కి సంబంధించిన పిటిషన్ ఉండటం, ఒక మీమాంస అనేది వచ్చిందా? ఏం జరగబోతుంది? ఒకవేళ హైకోర్టు కనుక బెయిల్ రద్దు చేస్తే ఏంటి పరిస్థితి?
ఇది కోర్టు తీర్పు గురించి మనం ముందుగా ప్రెడిక్ట్ చేయలేం, కానీ కోర్టు తీర్పుకు సంబంధించి ఎవరైతే వాద ప్రతివాదనలు చేస్తున్నారో, ఇప్పుడు మిథున్ రెడ్డి గారు డిఫెండ్ చేసుకోవాలి, సిట్ ఏమో ఆధారాలు సమర్పించాలి. మరిన్ని ఆధారాల కోసం మళ్ళీ కొన్ని, ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు మిథున్ రెడ్డి గారి ఇళ్లలో ఏదైతే సెర్చింగ్ జరిగిందో వాళ్లకున్న సమాచారం ప్రకారం మరిన్ని లావాదేవీలకు సంబంధించి ఏదైతే సేకరణ కోసం ఈ చర్య జరిగినట్టు మనం అనుకోవచ్చు.
సోదాలు
దీన్ని అయితే పెద్ద కక్ష సాధింపుగా చూడాల్సిన అవసరం లేదు, ఇది మామూలుగా రొటీన్ చర్యగానే భావించాలి. పోతే ఇప్పుడు యుఎన్ఓకి వెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా కూడా ఆయన ఆల్రెడీ ప్యానల్ స్పీకర్గా ఉన్నారు. ఆయన ఏం మిథున్ రెడ్డి గారిని ప్యానల్ స్పీకర్గా లేకుండా తీసేయడం జరగలేదు. ప్యానల్ స్పీకర్ అనేది చాలా పెద్ద గౌరవం.
అవును.
సో నలుగురు ఐదుగురికి మించి ఉండరు. సో ప్యానల్ స్పీకర్గా వన్ ఆఫ్ the పర్సన్గా, పార్లమెంటరీ పార్టీ ఫ్లోర్ లీడర్గా వైఎస్ఆర్సీపీకి ఆయన ఢిల్లీలో ఉండడం వల్ల వేరొక పార్టీకి సంబంధించిన ఫ్లోర్ లీడర్కి ప్యానల్ స్పీకర్గా ఉన్న వ్యక్తికి అవకాశం ఇచ్చినట్టు. దీంట్లో రాజకీయ కోణంలో చూసినప్పుడు మనకు రకరకాల అంచనాలు, రకరకాల అనుమానాలు, లేకపోతే మీడియా ఎత్తి చూపించడం, లేకపోతే యూట్యూబ్ ఛానల్లో ట్రోల్ కావడం, ఇలాంటివన్నీ సహజం. వీటన్నిటితో పాటు వీటన్నిటికి అతీతంగా ఆయన బెయిల్ క్యాన్సిల్ అయితే ఆయన నేరుగా మళ్ళీ జైలుకి వస్తారు. లేదంటే బెయిల్ అలాగే ఉంటే ఫర్దర్ విచారణ అలాగే కొనసాగుతుంది. ఆయన ఏం ఎప్పుడే నిర్దోషిగా ఏం విడుదల చేయాల. దాంతోపాటు ఏదైతే రకరకాల ఆరోపణలు ఉన్నాయో, మొన్న తమ్మలపల్లి ఘటన కానీ, జయచంద్రారెడ్డి అనే అతన్ని వాళ్లే ప్రోత్సహించారని కానీ, ఇది కానీ అది ఇది కలగాపులగంగా అసలు దయచేసి చూడొద్దు అంటున్నా. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న లిక్కర్ స్కామ్ గురించి జరుగుతున్న విచారణ వ్యవస్థీకృతంగా ప్రభుత్వం మద్యం దుకాణాలు నిర్వహించిన కేసు, ఎంటైర్ ప్రభుత్వానికి చుట్టుకున్న కేసు.
అవును.
ఏదైతే కల్తీ మద్యం గురించి వచ్చిన కేసు నలుగురు వ్యక్తులు పేర్లు వినపడుతున్నాయి. ఆ పేర్లతో పాటు ఇప్పుడు జోగి రమేష్ గారి కాల్ డేటా ఏదో వచ్చిందని అంటున్నారు, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం.
అదే నెక్స్ట్ మాట్లాడదాం.
కానీ నేననేది ఏంటంటే ఖచ్చితంగా కూడా అది వ్యక్తులు చేసిన నేరం.
ఓకే.
కానీ ఏ వ్యక్తి చేసినా చంద్రబాబు నాయుడు గారు వెంటనే వెంటనే ఏం చేశారు? ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళని సస్పెండ్ చేశారు.
సస్పెండ్ చేశారు వాళ్ళని. అవును.
ఇదే పని వైఎస్ఆర్సీపీలో జరగలేదు. ముఖ్యంగా మిథున్ రెడ్డి గారిని కానీ చెవిరెడ్డి గారిని కానీ పార్టీని సస్పెండ్ చేయడం జరగల. సో వీళ్ళ ఉద్దేశంలో మేము తప్పే చేయలేదు, అక్రమ కేసు అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్,
అది కేసు కదా, ఆ కోర్టులో కదా చెప్పాల్సింది.
అది కోర్టులో చెప్పుకోవాలి. కానీ ఆరోపణ రాగానే నిజం నిర్ధారణ జరగకముందే తెలుగుదేశం పార్టీ వాళ్ళని వాల్యూస్ కోసం సస్పెండ్ చేసిన మాట వాస్తవం.
పార్టీ డెసిషన్ తీసుకోవాలి కదా.
అదే విధమైన వాల్యూస్ కోసం నిర్దోషిగా బయటపడే వరకు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి మళ్ళీ ఇప్పుడు బెయిల్ దాకా వచ్చినా కూడా పార్టీ లాయర్లే వాదిస్తున్నప్పటికీ వాళ్ళని సస్పెండ్ చేయకపోవడం వైఎస్ఆర్సీపీ యొక్క చర్య, అంటే చర్య తీసుకోలేని చర్య. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఎండ్ ఆఫ్ the day మీరు ఇప్పుడు గతంలో అద్వానీ గారిని గాంధీనగర్కి సంబంధించి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు చిన్న ఆరోపణ, ఎవరో ఏ జైన్ డైరీలోనో ఏదో ఆయన ఏదో ఎక్కడో మారుమూలు రాసుకున్నారన్న ఆరోపణ వస్తే, జస్ట్ ఆరోపణ ఒక మీడియా ఛానల్లో వస్తే జైన్ టీవీకి సంబంధించి ఆయన రాసుకున్నారు, వెంటనే రాజీనామా చేసి నిర్దోషిగా నేను ఉంటేనే తిరిగి ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తా, అప్పుడు దాకా ఈ పార్లమెంట్ పార్టీ పదవికి రాజీనామా చేశారు ఆయన.
ఓకే. ఓకే.
ఇటువంటి వాల్యూస్ కలిగిన పార్టీ బీజేపీ. సో నేను అనేది ఏంటంటే ఆరోపణ వస్తేనే రాజీనామా చేసిన వ్యక్తి తిరిగి ఆయన నిర్దోషి అయ్యాక మళ్ళీ వచ్చి ఎలక్ట్ అయ్యాడు ఆయన. సో వాల్యూస్కి ఇంపార్టెంట్ ఇవ్వాలని నాలాంటి ఒక సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా, సిటిజన్ ఆఫ్ ఇండియాగా నా యొక్క అప్పీల్.
అయితే ఇక్కడ మిమ్మల్ని క్వశ్చన్ అడగడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు మీరు వాల్యూస్, ఎథిక్స్ బ్రహ్మాండంగా మా బీజేపీ కట్టుబడి ఉందన్నారు. అయితే ప్రధానంగా వస్తున్న ఆరోపణలు మీరు ఇందాక చెప్పారు చూసారా, ఏమిటి అంటే ఇదిగో ఒక నెక్సెస్ ఉంది బీజేపీకి వైసీపీకి మధ్య, అందుగురించే ఈ విధంగా ఆయనకి బెయిల్ రావడం, ఈ పాస్పోర్ట్ రావడం, యుఎన్ఓకి పంపించడం, ఇవన్నీ అని చెప్పేసి అంటే బీజేపీ పరోక్షంగా వైసీపీ వెనకాల ఉండి నడిపిస్తుంది అని చెప్పేసి అంటారు.
మిథున్ రెడ్డి గారి పాస్పోర్ట్ సీజ్ చేయడం అసలు జరగలేదు. పాస్పోర్ట్ ఉండడమే ఉంది కొత్తగా, సీజ్ చేసి ఉంటే ఇప్పుడు రిలీజ్ చేసి పంపిస్తున్నట్టు.
ఓకే.
ఆల్రెడీ బెయిల్లో ఉన్నాడు కాబట్టి కోర్టు అనుమతితోనే యుఎన్ఓకి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆయన చూపించే కదా వెళ్తారు. ఉపరాష్ట్రపతి ఎన్నికకి కూడా సపరేట్గా కోర్టు పర్మిషన్ వచ్చింది, తిరిగి మళ్ళీ సరెండర్ కమ్మంది, వెళ్ళి సరెండర్ అయ్యాడు.
అవును అవును ఇచ్చింది అయ్యారు.
గుడ్ కండక్ట్తో బిహేవ్ చేసేటప్పుడు అంటే కోర్టు చెప్పినప్పుడు విన్న మాట చెప్పిన మాట వింటే కోర్టు కొన్ని రాయితీలు ఇస్తుంది.
ఓకే.
అది న్యాయ వ్యవస్థకు సంబంధించిన అంశం, అతనికి వచ్చిన వెసులుబాటు. అతను పోయేదానికి లేదని ఆపితే కోర్టు అభ్యంతరం చెప్తే ఆగిపోవాల్సిందే. దీంట్లో నెక్సెస్ ఉంది, నెక్సెస్ బీజేపీకి ఏం అవసరం? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ యొక్క ఎంపీలు మద్దతుతోని కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉన్న మేము ఎన్డీఏగా ఉన్నాం.
ఉన్నారు.
మాకు వైఎస్ఆర్సీపీకి ఉన్న నలుగురు మాకు అవసరమా? లేదు కదా, మాకు అసలు అవసరం లేదు.
అదే కదా మీకు కావాల్సింది. మరి లేకపోతే మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికప్పుడు కూడా కాల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మాకు సపోర్ట్ చేయండి అని అంటే ఎందుకు? మీకు కావాల్సిన బలం ఉందిగా.
జనరల్ అప్పీల్ అనేది ఒకటి ఉంటుంది. జనరల్ అప్పీల్లో బీఎస్పీకి పోయింది, అఖిలేష్ యాదవ్ కూడా పోయింది. వివిధ రాజకీయ పార్టీలు మాకు శత్రుత్వం ఉన్న ఏకీకృతంగా ఎన్నుకోవాల్సిన ఏది పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నిక కాబట్టి ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి లాంటి వాటికి సంబంధించిన ఎలక్షన్ వచ్చినప్పుడు కేసీఆర్ గారికి చేయలేదని కొందరు అన్నారు, చేశారో లేదో నాకైతే తెలియదు.
కేసీఆర్ గారికి చేశారా?
అంటే మీడియాలో అది అంత ప్రముఖంగా ఎస్టాబ్లిష్ కాలేదు. కాబట్టి నేను అనుకునేది ఏంటంటే ఖచ్చితంగా కూడా ప్రతిదాన్ని భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు. ఉపరాష్ట్రపతి పదవి కానీ రాష్ట్రపతి పదవి కానీ రాజకీయాలకు అతీతం, అందరినీ సహకరించమని కోరడం సహజం.
అంటే ఇక్కడ ఇన్ని అనుమానాలు ఎందుకు వస్తున్నాయి అంటే, పుష్కర కాలం ఎవరైనా బెయిల్ మీద ఉన్నారా మన దేశంలో?
అదొక సపరేట్ సబ్జెక్టు, న్యాయ వ్యవస్థ ఆలోచించాల్సిన విషయం. దాని గురించి తీసుకొని ఎక్కువ డెప్త్లో మాట్లాడితే న్యాయపరంగా చిక్కులు వచ్చే అవకాశం ఉంది.
అంటే నేను న్యాయ వ్యవస్థల గురించి అంటలేదు.
అంటే నేననేది when that is happening in our country, మనం ఎవరిని బ్లేమ్ చేయాలి? న్యాయ వ్యవస్థను బ్లేమ్ చేయగలమా? తప్పు కదా.
అవును,
అందుకని న్యాయ వ్యవస్థని రాజకీయ కోణంలో ఆలోచింపజేసి ఆ నెక్సెస్ కారణంగా న్యాయ వ్యవస్థ పనిచేస్తుందని చెప్పడం కూడా నేరం.
న్యాయ వ్యవస్థ గురించి నేను మాట్లాడు.
కాదు కాదు, బెయిల్ అనేది నిర్ధారించాల్సింది, బెయిల్ మీద ఉండొచ్చా లేదా అనేది తీర్పు ఇవ్వాల్సింది ఎవరు? కోర్టు కదా.
కోర్టే, అవును.
ఇందులో రాజకీయ పార్టీల ప్రమేయం లేదు కదా.
లేదు,
లేదు, దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటే మనం చెప్పే మ్యాటర్ ఎలా పోతుంది? రాజకీయ పార్టీల యొక్క ప్రమేయంతో కోర్టులు పనిచేస్తున్నట్టు మనమే చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఉంటుంది.
కాబట్టి దయచేసి ఆ టాపిక్లో దాన్ని మీరు నిజంగా ఛాలెంజ్ చేయగలిగితే, మీరు ఎవరైతే ఆరోపిస్తున్నారో సిబిఐ కోర్టు తరపున ఆ విధంగా ఇంతకాలం బెయిల్ మీద ఉన్నారు కాబట్టి మీ లాయర్స్ని ఇంప్లీడ్ చేసి ఆ కేసులో ఇంతకాలం నుంచి బెయిల్ మీద ఉన్నాడు, ఇది కరెక్ట్ కాదు, ప్రజల్లో వేరే మెసేజ్ పోతుందని మీరు ఫైట్ చేయండి కోర్టుకు వెళ్ళి.
నేను దాన్ని అనట్లేదు సార్. There you are.
మీరు కోర్టుకే వెళ్ళి ఫైట్ చేయాలి కానీ ఇది ప్రజల మధ్యలో డిబేటబుల్ అంశం కాదు.
మీరు ఇప్పుడు నేను కోర్టుకే వెళ్ళి ఫైట్ చేస్తాం. కాదు కాదు సార్, సిబిఐ అన్నారు చూసారు, ఇప్పుడు అత్యున్నత దర్యాప్తు సంస్థ మన దేశంలో. మరి అటువంటి సిబిఐ మీద తీవ్రమైన అనుమానాలు లేవనెత్తే పరిస్థితులు వాళ్ళే తీసుకొచ్చారు.
ఎప్పుడు లేవు? కాంగ్రెస్ హయాంలో లేవా? కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని అప్పుడు అన్నారు, ఇప్పుడు అంటున్నారు.
అవును అన్నారు అప్పుడు, అదే నేను అన్నాను. మరి ఇప్పుడు బీజేపీ వచ్చినప్పుడు what is the difference between Congress and BJP?
సో మన దేశంలో కాదు కాదండి, సిబిఐకి పని ఒత్తిడి వల్ల, మా దగ్గర సరైన స్టాఫ్ లేనందువల్ల మేము కొన్ని కేసులు విచారణ చేయలేమని చెప్పిన ఉదంతాలు కూడా ఉన్నాయి.
అవును,
మరి హైకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చినా కూడా. కాబట్టి ఆ లోతుపాతులు సిబిఐని అడగాలంటే మనం డైరెక్ట్గా అడిగితే దాని మీద నుంచి రెస్పాన్స్ రాదు.
రాదు.
కానీ సిబిఐ మామూలుగా ఏదైతే ఇంత వెసులుబాటు కల్పించిందని మీకు అనుమానాలుంటే ఒక సిటిజన్ ఆఫ్ ఇండియాగా, ఒక ఆంధ్రప్రదేశ్ ఓటర్గా, లేకపోతే పార్టీల తరపున మీరు ఇంప్లీడ్ అయ్యి మీకున్న అబ్జెక్షన్స్ని కోర్టులోనే రైజ్ చేసి కోర్టులోనే కొట్లాడాలి.
రైట్, అవునవును.
కోర్టు ద్వారానే మీకు కావాల్సిన రిజల్ట్ని లేకపోతే మాటని రాబట్టాలి. మనం ఇక్కడ కూర్చొని మాట్లాడితే కోర్టులకు వ్యతిరేకం అవుతాం.
కోర్టులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా నా ఉద్దేశం.
కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ డెప్త్లోకి పోయేటప్పుడు ఈ విధంగా మాత్రమే ప్రొసీడ్ కామని అడుగుతున్నా.
సో ఇప్పుడైతే కేంద్రంలో ఉన్న బీజేపీకి కానీ ఇక్కడ ఉన్న వైసీపీకి కానీ ఎటువంటి నెక్సెస్ లేదంటారు.
మేము ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారితో, జనసేనతో కంబైన్డ్గా ఎలక్షన్ ముందే ప్రీపోల్ అలయన్స్తో పోటీ చేసి గెలిచి రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, కేంద్రంలో అధికారంలో ఉన్నాం, రెండు దగ్గరలో ఎన్డీఏ పరిపాలన జరుగుతుంది.
అవును.
మాకు జగన్మోహన్ రెడ్డి గారితో అవసరం ఏముంది?
Right, thank you sir.
నమస్కారం.